చండీ యంత్రార్చన అంటే చండీ యంత్రంలో ఉన్న వివిధ రకాలైనటువంటి దేవతల్ని మనం అర్చన చేయటమే చండీ యంత్రార్చన. ఈ చండీ యంత్రం ఇదిగో ఈ రకంగా ఉంటుంది. చాలా జాగ్రత్తగా చూడండి. ఈ కంటికి కనిపించేదే చండీ యంత్రం. ఈ చండీ యంత్రంలో మొత్తం 9 రకాలైనటువంటి ఆవరణలు ఉన్నాయి. 9 ఆవరణలు. ఈ 9 ఆవరణలోనూ మొట్టమొదటిది బిందువు. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ మధ్యలో ఉన్నటువంటిది ఇది బిందువు. రెండోది ఇదిగో ఈ త్రికోణము, ఇది త్రికోణం. మూడోది వచ్చి షట్కోణము. ఇదిగో ఈ త్రికోణం చుట్టూ ఉన్న చూడండి, 6 కోణాలు కనిపిస్తూ ఉన్నాయి, ఇది షట్కోణం. నాలుగో ఆవరణ వచ్చి అష్టకోణము, అష్టదళం. ఇది కోణం కాదు నిజంగా, ఇది దళం. ఇగో ఇవన్నీ కూడా ఈ దళాలు, ఇవన్నీ చుట్టూ ఉన్నవన్నీ దళాలు. ఐదవ ఆవరణ వచ్చి అష్టదళాగ్రము. ఈ దళాల్లో ఉన్నటువంటి అగ్రభాగం ఈ కోణం వల్లే ఉంటుంది. ఇక్కడ ఈ చివర ఉండే దీన్ని దళాగ్రము అంటారు. ఇది తర్వాత ఆవరణ. ఇక ఆరవ ఆవరణ వచ్చి 24 దళాలు కలిగినటువంటి పద్మం. ఇగో ఈ చుట్టూ ఉన్నటువంటివన్నీ కూడా 24 దళాలు కనిపిస్తున్నాయి కదా. ఇక ఏడవ ఆవరణ, మిగిలిన 7, 8, 9, ఈ మిగిలిన 3 ఆవరణలు కూడా భూపురంలో ఉంటాయి. భూపురంలో మొత్తం 3 రేఖలు ఉన్నాయి కదా. 3 రేఖల్లోనూ మొట్టమొదటి రేఖ ఏమో 7వ ఆవరణ, రెండవ రేఖ 8వ ఆవరణ, మూడవ రేఖ 9వ ఆవరణ. ఈ రకంగా చూస్తే 7, 8, 9 ఆవరణలు మొత్తం భూపురంలో ఉన్నాయి. ఇప్పుడు మొత్తం మనకి ఈ చండీ యంత్రంలో 9 ఆవరణలు కనిపించాయి. మొట్టమొదటిది బిందువు, ఇగో చూడండి, మొట్టమొదటిది బిందువు, రెండోది త్రికోణం, మూడోదేమో షట్కోణం, 4 అష్టదళం, ఐదోది అష్టదళముల యొక్క అగ్రం, ఆరోది వచ్చేమో 24 దళాలు కలిగినటువంటి పద్మాలు, అంటే 24 దళాలతో ఉన్న పద్మం. మిగిలిన 7, 8, 9 వచ్చి భూపురంలో ఉన్నటువంటి 3 రేఖలు. 7 లోపల రేఖ 7వ ఆవరణ, మధ్యలో రేఖ 8, బయట ఉన్నటువంటి రేఖ 9. ఈ రకంగా మొత్తం 9 ఆవరణలతో ఈ చండీ యంత్రము అనేది ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నది. ఈ యంత్రంలో ఉన్న వివిధ దేవతల్ని పూజించటమే మనం చండీ యొక్క యంత్రార్చన అని.